గౌరవనీయులు ఎక్స్ఎమ్మెల్సీ శ్రీ కొండ మురళి గారికి.
అన్నీ కూడా ఇచ్చుకుంటూ మళ్ళీ సంక్షేమ పథకాలు కూడా ఇచ్చుకుంటూ ఈరోజు ఎంత భారమైనా కూడా మరి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది అని ప్రజలు సంతోషించాలి. మరి మమ్మల్ని విశ్వసించి ఓటేశారు కాబట్టి ప్రజలకు పని చేయాలని ఈరోజు చేస్తా ఉన్నారు. మరి ఇండ్ల గురించి వస్తే ఆ రోజు ఇందిరమ్మ కట్టింది ఇండ్లు. ఏ కాలనీలలో ఎస్సీ కాలనీలలో పోతే ఇందిరమ్మ ఇల్లు అంటారు. ఆ తర్వాత ఎవరు కట్టారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ ఒక ఇల్లు కూడా ఎవరు కూడా కట్టలేదు. మళ్ళీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి, ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు అని చెప్పి, అది కూడా నిరుపేదలకు అర్హులైన వాళ్లకు మాత్రమే ఇవ్వాలి అని చెప్పి వారు పదే పదే చెప్తూ మరి అధికారులను క్రాస్ చెక్ చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు కొండ మురళీధరరావు గారు చెప్పినట్టుగా దళారులు అనే వాళ్ళు తయారైతా ఉంటారు. వాళ్ళకు పొద్దున్న లేస్తే ఏం పని ఉండదు. ఎవరి దగ్గర నాలుగు పైసలు మరి కమిషన్ కొడదామా, వాళ్ళని ఏ విధంగా మోసం చేద్దామా అనేటువంటి కార్యక్రమమే చేస్తా ఉంటారు. అలాంటి వాళ్ళు దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా అటువంటివి చేస్తే తప్పకుండా మీరు కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళ మీద కేసు ఫైల్ చేపించి లోపల లేపించే బాధ్యత మేము తీసుకుంటాం. మా లీడర్లైనా పర్వాలేదు, నేను ఓపెన్ గా చెప్తా ఉన్నాను, ఎవరికి కూడా ఒక్క రూపాయి ఒక్క నయా పైసా కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు ఉండడానికి ఇల్లు లేక ఈ రోజు మేము ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంటే దానికి కూడా మీరు కమిషన్లు కట్టి మీరు అప్పుల పాలైతే అది పద్ధతి కాదు అనే విషయాన్ని దయచేసి మీరు ఆలోచించండి. అదేవిధంగా సన్న బియ్యం ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా అంతకుముందు రేషన్ కార్డు ఉన్నా కూడా లేనట్టే. ఈ రోజు రేషన్ కార్డు ఇస్తా ఉంది గవర్నమెంట్, పది సంవత్సరాలు వాళ్ళు ఇవ్వలేదు. ఇస్తుంటే ఈ రోజు కొట్లాడుతా ఉన్నారు, నాది ఇంకా రాలేదు, నాది ఇంకా రాలేదు. ఎందుకు కొట్లాడుతా ఉన్నారు? ఈ రోజు రేషన్ షాప్ లో సన్న బియ్యం వస్తా ఉన్నాయి కాబట్టి మంచిగా మరి తినేటప్పుడు కూడా సంతోషంగా తింటారు. దాన్ని అప్పుడు ఏమన్నాడు కేటీఆర్, ఏది కేసీఆర్ మనవాడు ఏం తిండి తింటాడో హాస్టల్లో పిల్లలు ఆ తిండి తింటారు, పురుగుల తిండి తిన్నారు హాస్టళ్లలో. ఈ రోజు హాస్టల్ పిల్లలకు కూడా ఫీజులు పెంచాము మేము, నలభై శాతము మెస్ ఛార్జీలు పెంచాము, రెండు వందల శాతము కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాము. మన కలెక్టర్ గారు ఆమె వారానికి ఒకసారి రోజు ఒకసారి ఆమెకి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు హాస్టల్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి చెక్ చేస్తుంది, పిల్లలకు సరిగా ఇచ్చిన మెనూ పెడుతున్నారా పెడతలేరా, ఏ రోజు ఏం పెట్టాలి అనేది కూడా ప్రభుత్వం ఒక లిస్ట్ ఇచ్చింది. ఆ ప్రకారమే వాళ్ళు కూరలు పెట్టాలి, పెట్టకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మరి గతంలో డ్రెస్సులు ఇవ్వమంటే స్కూల్ డ్రెస్సులు రెండు నెలలు మూడు నెలల దాకా కూడా పిల్లలకు స్కూల్ డ్రెస్సులు వచ్చేటిగా, కానీ ఈసారి స్కూల్ డ్రెస్సులు మొదటి రోజే ఇచ్చారు, పుస్తకాలు మొదటి రోజే ఇచ్చారు. అమ్మ ఏంటిదమ్మా, అమ్మ ఆదర్శ పాఠశాల, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు వేశారు తల్లుల ద్వారా. ఎందుకనంటే మీరు మీ పిల్లలను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే మీరు ఆ స్కూల్ బాగా నడుస్తుందో నడవట్లేదో మీరు గమనిస్తే అప్పుడు వాళ్ళు భయంతో పనిచేస్తారు. కాబట్టి మీ పిల్లలకు అన్ని సౌకర్యాలు ఉంటాయి, మంచి చదువు చెప్తారని చెప్పి మిమ్మల్ని అందులో భాగస్వామ్యం చేశారు. ప్రతి దానికి కూడా మహిళలను ఈరోజు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టి ఎక్కడెక్కడైతే పబ్లిక్ ఎక్కువగా ఉంటారో ఆఫీసులు, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ, ఎంజిఎం కానీ ఇట్లాంటి వాటి కాడ మీతో క్యాంటీన్లు పెట్టించి ఈరోజు మహిళలు బ్రతకాలి అని చెప్పి మన రేవంత్ అన్న మరి ఎంతో ఆశతో ఆలోచనతో నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. మరి పోయిన ప్రభుత్వం మహిళలకు ఒక్క రూపాయి కూడా ఏమీ పని చేయలేదు. పది లక్షలు రుణం ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. రాజశేఖర్ రెడ్డి గారు మొదలు పెట్టారు మహిళా సంఘాలకు, ఆయన పావలా వడ్డీ ఇచ్చారు, అభయహస్తం ఇచ్చారు. ఆ తర్వాత టిఆర్ఎస్ గవర్నమెంట్ అన్ని మానేసింది. కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాక వడ్డీ లేని రుణాలను ఈరోజు మన కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని మన రేవంత్ రెడ్డి గారు మరి ముందుకెళ్తున్న సమయంలో అన్నిటిలో కూడా మహిళలు ముందుండాలి, మహిళల ద్వారానే అభివృద్ధి సాధ్యమని చెప్పి ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇల్లు ఇచ్చేటప్పుడు ఆయన ఒకటే ఆలోచించిండు, ఇల్లు మొగోళ్ళ పేరు మీద ఇయ్యొద్దు, ఒకవేళ ఆయన చెడు వ్యసనాలకు అలవాటైతే ఇల్లు తాకట్టు పెట్టడమో ఇల్లు అమ్మడమో జరిగితే వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది, పిల్లలు రోడ్డు మీదకి వస్తారు. అదే మహిళ పేరు మీద పెడితే ఆ ఇల్లు అయినా ఉంటుంది కనీసం అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచించారు. అదే క్రమంలో ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఏది ఇచ్చినా కూడా మహిళలకే ఇవ్వాలని ఈ రోజు కిరాయికి బస్సులు కూడా నడిపించడం జరుగుతుంది. మీరు సోలార్ ప్లాంట్లు పెట్టించి సోలార్ ప్లాంట్లు కూడా కిరాయి మహిళలకే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఐదు సమాఖ్యలు ఉన్నాయి వరంగల్లో, ఐదు సమాఖ్యలకు కూడా నేను ఐదు బస్సులు అడిగా కిరాయికి. తప్పకుండా కలెక్టర్ గారు దాన్ని ఫాలో అప్ చేయండి. ఆర్ఎం గారితో మాట్లాడాను. ఐదు బస్సులను మన ఐదు సమాఖ్యలకు మరి మెప్మా ద్వారా కమిషనర్ గారు కూడా ఫాలో అప్ చేయాలి. చేసి మీరు ఆ బస్సులను నడిపించుకొని ఆ వచ్చే డబ్బును కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా నిరుపేదలకే అందాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంటే ప్రతిపక్షాలు ఏం చేస్తా ఉన్నాయి? అదే బియ్యం గింజలో ఏదో ఏర్తారు చూసినావా, అట్లా ఏదో ఒకటి తప్పు పట్టాలనే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి మీరు పది సంవత్సరాలు ఏం చేసిండ్రు? ఈ రోజు మేము చేసిన వాటికి వంకలు ఎందుకు పెడతా ఉన్నారు? మరి అదొకటి మీరు దయచేసి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ మహిళలందరూ ఈ ప్రజాపాలనను, రేవంత్ రెడ్డి గారిని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది. కార్పొరేటర్లు అందరూ కూడా కష్టపడి మీకు కావాల్సిన న్యాయం జరగాలని వాళ్ళు తిరుగుతా ఉన్నారు. మన నాయకుడు కొండ మురళీధరరావు గారు కూడా రోజు ప్రజల సమస్యలను వింటూ వాటికి పరిష్కారం చూపిస్తూ మరి మీ వెంట ఉంటా ఉన్నారు. నేను కూడా హైదరాబాద్ లో నాకు మీటింగ్ లేనప్పుడల్లా వచ్చి కూడా నాకు వీలున్నంత వరకు కూడా నేను కూడా మీతో పాటు కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నాను. అభివృద్ధి విషయానికి వస్తే కూడా మేము వచ్చిన తర్వాత కోట్ల రూపాయల అభివృద్ధి ఈ రోజు చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడే ఇంకా సంవత్సరంన్నర లోపలనే ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలా కార్యక్రమాలు మేము చేపట్టబోతా ఉన్నాం. తప్పకుండా అన్ని డివిజన్లలో కూడా పూర్తి స్థాయి అభివృద్ధి చేసే వరకు కూడా మేము ఊరుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మన నాయకుడు మురళీధరరావు గారు చెప్పారు, బీసీలకు కమ్యూనిటీ హాల్స్ కాదు మ్యారేజ్ హాల్స్ ఇవ్వాలనేది. అది వాస్తవమే. నాకు నిన్న ఒక రెండు పిటిషన్స్ వచ్చినాయి కమిషనర్ గారు. ఒకటేమో థౌజండ్ యార్డ్స్ వాళ్ళ క్యాస్ట్ సంబంధించింది, దానికి ఒక మంచి మ్యారేజ్ హాల్ డిజైన్ చేయండి. ఇంకొకరేమో సిక్స్ హండ్రెడ్ యార్డ్స్ లో ఇచ్చారు. ఆ రెండు కూడా నేను ఎండర్స్ చేసి పంపిస్తా. ఎందుకంటే వాళ్ళ కుల సంఘాలు ఉంటే వాళ్ళు మినిమం రేటుకు వాళ్ళు ఇచ్చుకుంటారు. దానివల్ల నిరుపేదలు పెళ్లి చేసుకోవాలంటే కూడా కొంత వాళ్ళకు ఖర్చు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యారేజ్ హాల్లో ఏం చేస్తారు, ఇష్టం ఉన్నట్టుగా రేట్లు వేస్తారు. అందులో వంటోళ్ళనే మాట్లాడుకోవాలి, అందులో డెకరేషన్ వాళ్ళనే మాట్లాడుకోవాలి. ఆ డెకరేషన్ వాడు అరవై పైసల రూపాయలు వాడు తీసుకుంటే నలభై రూపాయలు మళ్ళీ ఫంక్షన్ హాల్ వాడికే ఇవ్వాలి. అంటే ఈ విధంగా వాళ్ళు ఎంతో నష్టపోతారు. కాబట్టి వాళ్ళకు పెళ్లిళ్ళలో ఎంతో కొంత డబ్బు మిగిలితే అది అమ్మాయికి ఇంకేదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు మీరు ఆలోచించండి. గతంలో ఎప్పుడో ఇచ్చినవి కూడా అయిన పెళ్లిళ్ళు కూడా మేము వచ్చినాక కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పుడు గబగబా వెంట వెంటనే శాంక్షన్ అయ్యి వస్తా ఉన్నాయి. సీఎంఆర్ఎఫ్ అయితే కట్టలు కట్టలుగా అప్పుడున్న వాళ్ళన్ని వదిలేసిపోతే అవన్నీ కూడా క్లియర్ చేసి మళ్ళీ మాకు వచ్చే కొత్తవి కూడా ఈరోజు మేము శాంక్షన్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం కూడా సంతోషంగా సుఖంగా ఉండాలి అని అంటే మరి మీ ఆశీర్వాదం కూడా మాకు తప్పకుండా ఉండాలి, అధికారుల సహకారం కూడా మాకు తప్పకుండా ఉండాలి. ప్రతిసారి కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, మేము ఏమైనా కూడా ఏదైనా డెసిషన్ తీసుకుంటాము, మేము పాలసీ డెసిషన్ తీసుకుంటాం, ఇంప్లిమెంటేషన్ వచ్చే వరకు అధికారులతో ఇంప్లిమెంటేషన్ జరగాలి.
కాబట్టి ఫీల్డ్ మీద తిరిగేటువంటి ఏఈలు కానీ మరి ఆర్ఐలు కానీ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు కమిట్మెంట్ తో పనిచేస్తేనే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. మరి మీరేమాత్రం గాడి తప్పినా కూడా మీ మీద వేటు వేయడానికి వెనకాడము. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కమిషనర్ గారు, కలెక్టర్ గారు వెంట వెంటనే మీరు దయచేసి రిపోర్ట్స్ తెప్పించుకోండి. ఎక్కడ కొంచెం అవకతవకలు జరిగినా కూడా వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. లేకపోతే వాళ్ళకి భయం ఉండదు. ఒకరి మీద యాక్షన్ తీసుకున్నారంటే రెండో ఒకటి చదువుకుంటాడు. కాబట్టి ఆ విషయంలో మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాను. మరి పన్నెండవ డివిజన్ లో ఉన్న ప్రజలందరూ కూడా మొదలు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పదమూడు మందే ముగ్గు పోసారు. మిగతా వాళ్ళందరూ కూడా వెంటనే ముగ్గు పోయండి. డబ్బులు అనేవి ఏ విధంగా చేయాలో కలెక్టర్ గారు చెప్పారు మీకు. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి ఏ విధంగా అరేంజ్ చేయాలో వాళ్ళు చూపిస్తారు. మరి మీరు లేట్ చేసినట్టయితే వెంటనే మరి మీవి క్యాన్సిల్ అయ్యి వేరే వాళ్ళకి శాంక్షన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ వచ్చిన అవకాశాన్ని దయచేసి వదిలి వదిలి వదిలిపెట్టకుండా మిగతా వాళ్ళందరూ కూడా ముగ్గుపోయండి.